హలో అందరికీ, welcome to our channel. ఈ వీడియోలో వచ్చేసి మా మామయ్య చనిపోయినాక 10వ రోజు దినాల రోజు మా నానమ్మ చనిపోవడం జరిగింది. అసలు అనుకోకుండా అసలు అందరూ ఆగమాగం అయ్యిల్లన్నమాట అప్పుడైతే. అయితే ఇదైతే మా నానమ్మకి ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు అన్నమాట. సో ముగ్గురు కొడుకులలో మా నాన్న నడుపైనే. సో ఏ పూజలో అయినా నడుపోళ్ళు కొంచెం ఎక్కువ పాల్గొనడం తక్కువ ఉంటుంది అన్నమాట. నడుపోళ్ళు ఏ పూజ చేయలేరు, ఎక్కువ పెద్దోళ్ళు చిన్నోళ్ళు చేస్తారు. సో ఈ ముగ్గురు అన్నదమ్ములు కలిసి చేసే లాస్ట్ పూజ అన్నమాట. అసలు మా నానమ్మ చిన్నప్పటి నుంచి, అంటే మా చిన్నప్పుడే చనిపోయిండు అన్నమాట మా తాత. సో మా బాబాయికి వాళ్ళ డాడీ ఎట్లుంటాడో కూడా తెలియదు. అంబాడేటప్పుడే మా తాత చనిపోవడం జరిగింది. సో చిన్నప్పటి నుంచి ఇక మా పెద్ద బాపు, మా బాపు పిల్లల్ని, చిన్న పిల్లగాడు అన్నమాట, వీళ్ళందరినీ సాదడం జరిగింది. సో అంబాడే స్టేజ్ నుంచి వెళ్ళి ఇప్పటిదాకా మంచిగా చూసుకుందన్నమాట. సో ఇప్పుడు హెల్త్ మంచిగా లేకుండా అట్లా అయిందన్నమాట. సో ఇక్కడనైతే ఈ పూజ ఇంతసేపు చేస్తారా అని చెప్పి ఇక్కడనే చూస్తున్నా నేనైతే. చాలా అంటే చాలాసేపు చేసిర్రు అన్నమాట. ఈ వీడియోలు మనం వీడియోస్ చేస్తామని అందరికీ తెలుసుకోవచ్చు. వాళ్ళు కూడా ఈ ముగ్గురు కలిసి చేసే పూజ ఇదే కాబట్టి వీడియోనైతే తీసి షేర్ చేయమన్నారు అన్నమాట. సో అందుకని చెప్పి మా తమ్ముడు వాళ్ళు, చెల్లె వాళ్ళు అందరూ వీడియోస్ తీసి నాకు షేర్ చేస్తే నేను కొంచెం ఎడిటింగ్ చేసి ఇదైతే మీతోటి షేర్ చేసుకుంటున్నా. ఇక్కడనైతే ఈ చుట్టూ తిరగమన్నారు అన్నమాట, కొడుకులను, కోడళ్ళను, మనవళ్ళను. సో పెళ్ళైన వాళ్ళు తిరగద్దంటే మేమైతే తిరగలేదు. సో లాస్ట్ అండ్ ఫైనల్ ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత బొమ్మ కాడ అయితే 2 రోజులు పూజ చేసిళ్ళు. ఒక రోజు గుండ్లు చేయడం, బొక్కలు ఎత్తడం, ఇంకో రోజు బియ్యం వేయడం. సో ఇది ఫస్ట్ రోజు జరిగిన పూజ. నేనైతే కొంచెం కొంచెం వీడియోస్ అయితే షేర్ చేస్తున్నా. ఇక్కడ బొమ్మ దగ్గర పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ బొక్కలు అయితే కాలుస్తున్నారు. ఇదైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఈ బొక్కలు కాలవడం. మనం బొక్కలు ఎత్తేది చూసినా కానీ ఈ బొక్కలు ఎత్తిన బొక్కలు మళ్ళీ ఇక్కడ ఒక ప్లేస్ దగ్గర కట్టెలు వేసి అందులో నెయ్యి పోసి ఈ బొక్కలన్నీ అల్లేసి మళ్ళీ శుద్ధి చేస్తున్నారు అన్నమాట. కాళేశ్వరంలో ఇక ఎలాంటి పూజలు చేయకుండా బొక్కలు డైరెక్ట్ నీళ్ళలో కలపాలంట. సో ఈ పూజ ఇక్కడనే చేస్తున్నాడు. ఈ అయ్యగారు అయితే మా విలేజ్లో అయ్యగారు, మాకు తాత వరుస అవుతాడు. సో మంచిగా చేసిన అన్నమాట పూజ చాలాసేపు. సో చూసారు కదా, ఇక్కడైతే కట్టెలన్నీ పెట్టి బొక్కలన్నీ పెట్టి నెయ్యి పోసి ముగ్గురు చేస్తున్నారన్నమాట. ఇక్కడనైతే కట్టెలు నెయ్యిలో ముంచి అందరు వేయమన్నాడు చిన్న చిన్న పిల్లలు. సో అందుకని చెప్పి అందరూ అయితే వేస్తున్నారన్నమాట. ఇక్కడ ఈ నెయ్యి, పాలు, ఇవన్నీ, తేనె, ఇవన్నీ పంచామృతాలతోటి కడిగినట్టు అన్నీ చేయమన్నాడు. సో అందుకని చెప్పి ఇక్కడైతే అందరు పుల్లలు వేస్తున్నారు. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇట్లా కాలవడం, ఇవన్నీ చూడడం.
చూసారు కదా, ఇక్కడనైతే మేము నైటే వచ్చినాం అన్నమాట. అంటే 2 రోజులు పూజలు ఉన్నాయని చెప్పి అన్నారన్నమాట. అందుకని చెప్పి ఇక మేము నైటే వచ్చినాం. వచ్చిన తర్వాత ఇక ఇక్కడికి మార్నింగ్ అయితే వచ్చినాం అన్నమాట. చూసారు కదా, ఇక్కడ మంత్రాలు అవన్నీ చదువుతున్నారు కానీ డిస్టర్బెన్స్ ఉన్నదన్నమాట. సో అందుకని చెప్పి మ్యూట్లో పెట్టేసినాం. చూసారు కదా, ఇక్కడ బొక్కలు కాలవడం అయిపోయిన తర్వాత ఇవన్నీ ఈ రెండు కట్టె పుల్లలతోటి తీసి మళ్ళీ ప్లేట్లు వేయమని మళ్ళీ వాటిని శుద్ధి చేయాలన్నమాట. పాలు, పెరుగు ఇవన్నీ వేసి మళ్ళీ కడిగి ఫుల్ ప్రాసెస్ అంతా అదే జరిగింది. చాలాసేపు పట్టింది. కానీ వాళ్ళు కొంచెం కొంచెం వీడియో తీస్తే నేనైతే ఇంకా అందులో కట్ చేసి వీడియోని అయితే ఎడిటింగ్ చేసి షేర్ చేస్తున్నా. చూసారు కదా, మళ్ళీ బొక్కల మీద పాలు, పెరుగు, మళ్ళీ ఇవి పసుపు, కుంకుమ, గంధం, బొక్క, గులాలు ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ కుండలో బొక్కలు అయితే మొత్తం శుద్ధి అయిపోయిన తర్వాత అందులో వేయమన్నారు అన్నమాట అందరిని. సో ముగ్గురు అయితే అందులో వేసిన తర్వాత ఇప్పుడు పూజ పువ్వులు గిన అందరిని వేయమన్నాడు. చిల్లర పైసలు గిన వేసిన తర్వాత ఈయనైతే గుండ్లు చేయించుకుంటున్నారు. అయితే ముగ్గురు అన్నదమ్ములకి ముగ్గురు మంగళోళ్ళు ఉంటారు అన్నమాట. అంటే ఎవరికి వాళ్ళే. సో వాళ్ళు వచ్చి ఇక్కడనైతే గుండ్లు అయితే వేయడం జరిగింది. మా పిల్లలు అయితే ఆ రోజు తీసుకొచ్చినాం కదా, ఇక ఆగం ఆగం అసలు ఒక్క కాడ ఉంటలేరు, చుట్టూ తిరుగుతారు. ఇక్కడ చెట్టు అయితే పెద్ద మర్రి చెట్టు ఉంది, వీడియో లాస్ట్లో షేర్ చేస్తున్నా. సో గుండ్లు చేయడం అయిపోయినాక మళ్ళీ స్నానాలు గిన్నె చేసి మళ్ళీ పిండాలు గిన్నె విసికిచ్చి అసలు ఫుల్ టైం పట్టిందన్నమాట. సో చూసారు కదా, మళ్ళీ పిండాలన్నీ విసికి మళ్ళీ చేసి మళ్ళీ పూజ ఇదంతా ఉంటుంది కదా ప్రాసెస్. సో అందుకని చెప్పి నేను కొంచెం కొంచెం చూపిస్తున్నా. ఇవన్నీ పెట్టిన తర్వాత వాటికి కూడా పూజ చేసి పసుపు కుంకుమలు ఇవన్నీ వేసి పూలు వేసి చూసారు కదా, ఇవన్నీ ఉంటుంది కదా ప్రాసెస్. సో ఇట్లా అందరిని అయితే మొక్కమని అందరికీ బొట్టు పెట్టి పూలు, చిల్లర పైసలు, అక్షంతలు ఇవన్నీ వేయమన్నారు అన్నమాట. సో అట్లా అందరైతే వేస్తున్నారు. వేసిన తర్వాత ఇక మళ్ళీ లాస్ట్కి పూజ అంతా అయిపోయిన తర్వాత అవి అయితే చెట్టుకు కట్టిస్తారు. సో మళ్ళీ ఇక వాళ్ళ పాలోళ్ళు గిన్నె ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇట్లా బొట్లు పెడతారు అన్నమాట. లాస్ట్ రోజు చుట్టుపోతుంది కదా స్నానం చేసిన తర్వాత ఇట్లా బొట్టు పెట్టిన తర్వాత అందులో పూలు, చిల్లర పైసలు వేసిళ్ళు. మేము కూడా బొట్టు అయితే బొట్టేసుకున్నాం అన్నమాట. సో మా పిల్లలు అయితే ఇక ఎక్కడున్నారో తెలియదు, ఆగం ఆగం తిరుగుతూ ఉన్నారు ఆ రోజు. సో ఫైనల్గా అయిపోయింది కదా. ఇప్పుడైతే అది ఒక తెల్ల క్లాత్ ఉంటుంది కదా, అందులో కట్టి చెట్టుకైతే కట్టిస్తారన్నమాట బొక్కలు. చూసారు కదా, ఇవన్నీ వివరణ చెప్పుకుంటూ అయ్యగారు చెప్పిండు కానీ చుట్టుపక్కల వాయిస్ ఓవర్ అంతా పడ్డది, అందుకని చెప్పి మ్యూట్లో పెట్టేసి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. చూసారు కదా, ఇట్లా క్లాత్లో కట్టి ఇట్లా చెట్టుకైతే కట్టాలన్నమాట. ఇది లాస్ట్ రోజు కాళేశ్వరం పోయేదాకా అట్లా కడతారన్నమాట. చూసారు కదా, ఫైనల్గా వీడియో వచ్చేసి ఇది. నెక్స్ట్ వీడియోలో ఇంటి దగ్గర బియ్యం ఇచ్చేది షేర్ చేస్తా. కొంచెం కొంచెం తీసిల్లు. చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి. చెట్టు చాలా అంటే చాలా పెద్దగా ఉన్నది. ఈ చెట్టు ఇప్పుడు లేదు, ఈ చెట్టును మొత్తం కోసేసిల్లు అన్నమాట ఇప్పుడు.